మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం చూస్తున్న వీడియో నెంబర్ వచ్చేసరికి 219. డిజిట్ మారిపోతున్నాం అండి, 219కి వస్తున్నాం. ఇప్పుడు మనం స్పెషల్ ఐటెంలో మొన్న రామ్ మ్యాంగో క్రష్డ్ శారీస్ అన్ని ఒక రోజు కాదు కదా, ఒక పూట లోపు అయిపోయినాయి. చాలా మంది అన్నా దాంట్లో తెప్పించండి, దాన్ని తెప్పించండి అన్నారు.
Super.
అందుకోసం రా మ్యాంగోలో క్రష్డ్ శారీస్ లో కొత్త డిజైన్స్ కూడా వచ్చినాయి. మన లాస్ట్ టైం డిజైన్ ఈసారి రాలేదు, మొత్తం కొత్త డిజైన్స్ వచ్చినాయి.
Okay
దాంట్లో కొత్త డిజైన్స్ చూపిస్తాను. ప్రతి డిజైన్ లో కలర్ సెట్ వైజ్ ఉన్నాయి.
okay,
ఈసారి కూడా కొంచెం త్వరగానే బుక్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ కూడా లిమిటెడ్ స్టాకే వచ్చింది.
limited stock.
మన దగ్గర ఫుల్ క్వాంటిటీ రాలేదు, లిమిటెడ్ గానే ఉంది కాబట్టి. ఎందుకంటే ఇవన్నీ కొత్త కలెక్షన్ అండి, కొంచెం స్పీడ్ గా అయిపోతున్నాయి, కొంచెం త్వరగా బుక్ చేసుకుంటేనే ఉంటుంది.
Okay okay
ఎందుకంటే ఇది మామూలుగా 3000 4000 ఉన్న శారీస్ మనకి తక్కువ రేట్లో వచ్చేస్తున్నాయి కాబట్టి 549 పడుతుందండి.
okay done.
ఇంకో ఏంటంటే ఈ రోజు మనం పెన్ కలంకారీలో కూడా కొత్త డిజైన్స్ వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను. మీరు ఏదైనా సరే కొంచెం క్లారిటీగా నాకు పిక్స్ తీసి షేర్ చేయండి. మనం ఐటెంలోకి వెళ్ళిపోదాం. రా మ్యాంగోలో క్రష్డ్ శారీస్.
రా మ్యాంగోలో క్రష్డ్ శారీస్ అనమాట.
క్రష్ అనేది మీకు బాగా జూమ్ చేస్తేనే అర్థమవుతుందండి. లైవ్ అయితే మీకు మామూలుగా కనబడుతుంది.
Okay.
Very very weight less ఉంటుంది, బరువు కూడా ఉండదు. విత్ బ్యాక్ ప్యాక్ వస్తుంది. ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి.
ఓకే అన్న. ఇది వచ్చరికి బ్లౌజ్ వస్తుంది.
రా మ్యాంగో క్రష్ లో ఇది డిజిటల్ ప్రింట్, మీకు ఇలా బ్యాక్గ్రౌండ్ లో అర్థమవుతుంది డిజిటల్ అనేది.
ఓకే, అవునన్నా.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్.
బాగుంది. టూ సైడ్స్ కూడా మంచి గోల్డెన్ జరీతో అయితే మనకి బార్డర్ వర్క్ అయితే వస్తుంది అనమాట.
బార్డర్ కొంచెం ఎంత హెవీగా ఉంటుందో.
చాలా హైలైట్ గా ఉంది అసలు. చీర కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి. ఇలాంటి శారీస్ బాగా యూజ్ అవుతాయి అనమాట. లేడీస్ కూడా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. రా మ్యాంగో లాస్ట్ టైం వచ్చిన కలెక్షన్.
మీకు పెళ్లిళ్ళకి ఫంక్షన్స్ కి కూడా చాలా బాగుంటుంది.
అవును, చాలా చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే మాత్రం.
ఫస్ట్ డిజైన్ లో 3 కలర్ మ్యాచింగ్ అండి.
Okay, first golden yellow colour చూసాము. అలానే నెక్స్ట్ వచ్చరికి మనకి sea blue combination and next వచ్చరికి మనకి పీచ్ కలర్ అయితే వస్తుంది అనమాట.
ఇది second design.
and second Design open చేస్తున్నాం చూడండి. సో డిజైన్స్ వైజ్ గా చూపిస్తున్నాము.
దీంట్లో అయితే మనకి సింగిల్ కలర్,
ఓకే,
ఒకటే కలర్
వస్తాం.
సింగిల్ వచ్చింది. నేను ఓపెన్ పిక్ ఇస్తున్నానండి. మీకు డబల్ ఉంటేనే
ఓకే,
నేను మీకు కలర్స్ చూపిస్తాను. ఇచ్చాడు
డబల్ కాంబినేషన్. సో ఇది వచ్చేసరికి మనకి ఎనదర్ పీస్ అనమాట.
సింగిల్ కలర్ ఈ డిజైన్ కూడా
ఓకే ఓకే, మనకి సింగిల్ ఉన్నది కంపల్సరీగా ఓపెన్ పిక్ అయితే చేస్తున్నాము, మీరు క్లారిటీగా గమనించండి.
ప్రతి డిజైన్ లో కూడా మీకు సింగిల్ కలర్ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మీకు క్లారిటీ అర్థం కావడం కోసం.
ఓకే,
మళ్ళీ మీరు పిక్స్ అడగకుండా అయిపోతుంది అనేసి. ఇదిగోండి
కేవలం ప్రైస్ 549 రూపీస్ మాత్రమే.
549 అండి. సింగిల్ శారీ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
ఓకే అన్న.
సెట్స్ సెట్స్ తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. మనం లాస్ట్ వీడియోలో కూడా చెప్పాము, అలానే ఇచ్చాము.
అవునవును అవును,
ఇప్పుడు కూడా అలానే ఉంది. సెట్ టు సెట్స్ తీసుకుంటే మీకు రేట్ అనేది కొంచెం తగ్గుతుంది.
తగ్గుతుంది. సెట్ వైజ్ గా అంటే చూసారు కదా, కింద వచ్చరికి 3 కలర్ కాంబినేషన్ వచ్చాయి. అవే కాకుండా తీసుకోవచ్చు.
మిగిలిన రెండు సింగిల్ సింగిల్స్ అయితే సింగిల్ సింగిల్ తీసుకుంటే మీకేం తగ్గదండి. మినిమం మీరు 6 శారీస్ 7 శారీస్ అలా ఒక సెట్ తీసుకున్న సింగిల్ తీసుకుంటే తగ్గుతుంది. అలా ఓన్లీ సింగిలే ఉంది కదా తగ్గించి ఇచ్చేయండి అంటే అలా సింగిల్స్ తగ్గించేవాము.
ఓకే ఓకే, సింగిల్ పీస్ కి అయితే లేదండి. మినిమం 5 to 6 pieces తీసుకుంటే కనుక సింగిల్ పీస్ లో కూడా తగ్గుతుంది.
లేదు 4 కలర్స్ లో 4 కలర్ సెట్ తీసుకుంటే ఇస్తా.
సో ఇది చూడండి, మంచి చాక్లెట్ కలర్ బార్డర్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉందండి. దీనికి వచ్చి నెమలి పింఛం బ్లూ కలర్ కాంబినేషన్, ఇది బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
బ్లౌజ్ కూడా
జస్ట్ 549 రూపీస్ మాత్రమే. 219వ వీడియో అండి. మనకి షాప్ నెంబర్ వచ్చేసరికి 9, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ లో ఉంటుంది. అభయాంజనేయ కట్ పీసెస్.
సండే కూడా మనకి షాప్ ఓపెన్ లోనే ఉంటుంది.
అవునన్నయ్య, అవునవును అవునవును.
ఎందుకంటే మన శనివారం వీడియో రిలీజ్ అవుతుంది కాబట్టి మీకు స్పెషల్ ఆఫర్ సండే కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉందండి.
శోభకి ఎప్పుడు చెప్తూ ఉంటారు సండే అయితే ఇంకా కొంచెం వర్క్ అనేది ఎక్కువ టైం చేస్తామని చెప్పేసి. సో అలానే మీకు యాజ్ యూజువల్ గా సండే షాప్ కూడా ఓపెన్ లోనే ఉంటుందండి. అండ్ సాటర్డే వీడియో అనేది ఓపెన్ అయిపోతుంది, అంటే మనం రిలీజ్ చేస్తామన్నమాట. ఇది చూడండి అనదర్ డిజైన్, కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ డిజిటల్ వే కానీ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఐటమ్ అనేది ఒక్కసారి చూడండి, రా మ్యాంగో సిల్క్ చాలా మంది కస్టమర్స్ అడిగిన డిమాండ్ ఐటమ్ అనమాట. దీనికోసం వెయిట్ చేస్తున్న కస్టమర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దు.
బ్లౌజ్ మీరు లాస్ట్ టైం అడిగిన వాళ్ళు సేమ్ డిజైన్స్ రాలేదనేసి మీకు నేను పెట్టలేదండి.
ఇది వచ్చరికి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఓకే ఓకే అన్నయ్య,
మీరు ఇప్పుడు కనుక అడిగితే మీకు అవైలబిలిటీలో ఉంటాయి, మీకు ఇస్తాను.
అవైలబిలిటీలో ఉంటాయి. అసలు డిజైన్ చూడండి ఎంత అఫీషియల్ గా ఉందో. ఇవన్నీ కూడా మంచి డిజైనర్ పీసెస్ అండి. షోరూమ్స్ లో 3000 అలా ఉండే కలెక్షన్ వచ్చేసరికి మన అభయ ఆంజనేయ మంచి ప్రీమియం క్వాలిటీతో మీరు ఆ క్వాలిటీ దీటుగానే ఇస్తున్న కలెక్షన్ అనమాట. జస్ట్ 549 రూపీస్ మాత్రమే. వీటిలో colours అనమాట.
4 colour matching
సో వీటిలో 4 కలర్స్ వచ్చాయి, 4 కలర్స్ కూడా ఎక్సలెంట్ పీసెస్ అండి. నెక్స్ట్ మరొక డిజైన్ అయితే చూసేద్దాము. ఇది వచ్చేసరికి లీఫీ అయితే వచ్చిందనమాట. మంచి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చేసరికి డార్క్ నెమలి పింఛం బ్లూ అయితే వస్తుంది. కింద బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
blouse part
అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అనమాట. అండ్ టజిల్స్ కూడా వచ్చేసరికి మీకు హ్యాండ్లూమ్ లుకింగ్ అయితే వస్తుందండి. బార్డర్ కాన్సెప్ట్ తో టజిల్స్ అయితే ఇచ్చారనమాట. వీటిలో కలర్స్ చూడండి, వావ్ బ్యూటిఫుల్ కలర్ అండి, ఎంత బాగుందో గ్రేప్ కలర్.
ఇవన్నీ కూడా డిజైన్స్ ఎక్సలెంట్ ఉంటాయి.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్, అసలు చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మీరు సింగిల్ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
ఓకే అన్నయ్య,
సింగిల్ తీసుకున్నా కూడా ఓన్లీ ఫర్ 549 పడుతుంది. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుందండి.
ఓకే
మీకు ఏది కావాలో కొంచెం క్లారిటీగా నాకు పిక్స్ అనేది షేర్ చేసి పంపించండి. మనం రెగ్యులర్ గా సాటర్డే బుక్ చేసుకునే అంటే మనం సండే కుదరదని మండే మార్నింగే పంపిస్తాం.
ఓకే ఓకే. Sunday
ఈ రోజు స్పెషల్ ఆఫర్ ఉంది, ఈ రోజే డిస్పాచింగ్స్ జరుగుతాయి.
super.
ఎందుకంటే సాటర్డే రోజున వర్కర్స్ ఎక్కువ కావాలని చెప్పేసి ఈ రోజు స్పెషల్ వర్కర్స్ అని పెట్టాను.
Okay
కాబట్టి మీకు ఏదైనా హోల్సేల్ వాళ్ళకి కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
ఓకే అన్న.
అలానే మీకు ఏదైనా కావాలన్నా కూడా టక్ టక్ మన డిస్పాచింగ్స్ కూడా ఈ రోజే జరుగుతాయి.
సో ఇది గమనించాలి, ఎందుకంటే డిస్పాచింగ్ కూడా ఇవాళే ఉంటుంది కాబట్టి మీరు త్వరగా ఆర్డర్ పెట్టుకోవాలి.
ఓకే, డిస్పాచింగ్ స్పాట్ డిస్పాచింగ్స్ జరుగుతాయి.
ఓకే అన్నయ్య,
అదే ఓకే, నెక్స్ట్ టైం వెళ్ళిపోదాం. ఇది వచ్చేసరికి పెన్ కలంకారీలో బిగ్ బోర్డర్స్ అండి. పెన్ కలంకారీ బిగ్ బోర్డర్స్ లో ఫుల్ హల్చల్ చేస్తున్నాయి. డిజైన్స్ మొత్తం కూడా మళ్ళీ న్యూ డిజైన్స్ వచ్చినాయండి. ప్రైస్ కూడా ఛాన్స్ ప్రైస్ లో వచ్చింది, ఓన్లీ ఫర్ 349. ఇవన్నీ కూడా ఫ్రెష్ కవర్ బాక్స్ అన్నీ ఉంటాయి.
సూపర్.
మీకు సింగిల్ తీసుకున్న వాళ్ళు బాక్స్ కూడా కావాలని షిప్పింగ్ ఎక్కువ పడుతుంది, అన్న బాక్స్ అక్కర్లేదని షిప్పింగ్ తక్కువ పడుతుంది.
సో ఇలా మనకి బాక్స్ ఐటమ్ అయితే వస్తుందండి.
మొత్తం బాక్స్ ఐటమ్ అండి.
ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. ఇది ఒక బేల్ వచ్చింది, అలానే మనకి ఇది ఒక బేల్ అయితే వచ్చిందనమాట. వీటిల్లో ఇంకా 2 బేలు ఉన్నాయి.
ఇంకా 2 బేళ్ళు ఉన్నాయండి బయట ఉన్నాయి, ఇంకా 2 బేళ్ళు ఉన్నాయి.
ఓకే ఓకే
స్టాక్ ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీ ఉంది. దీంట్లో మనకి ఇవాళ 8 డిజైన్స్ వచ్చినాయి.
ఓకే అన్నయ్య,
ప్రతి డిజైన్ లోనూ 4 కలర్ మ్యాచింగ్ వచ్చింది. మీరు ఇలా సెట్స్ తీసుకుంటే ప్రైస్ ఇంకా తగ్గుతుంది.
ఇంకా తగ్గుతుంది.
సింగిల్ తీసుకుంటే 349 రూపాయలు పడుతుంది. మినిమం 3 సెట్లు కనుక తీసుకుంటే మినిమం 12 చీరలు అలా తీసుకుంటే మీకు ప్రైస్ ఇంకా తగ్గుతుంది.
సో ప్రైస్ వేరియేషన్ అయితే మారదు.
సింగిల్ సెట్ అయితే ఏం ప్రైస్ మారదు.
సో ప్రైస్ వేరియేషన్ అనేది ఉందండి, కాకపోతే హోల్సేల్ గా ఒక 12 పీసులు తీసుకుంటే మాత్రం వస్తుంది.
ఇదిగోండి శారీ డిజైన్, ఇది పళ్ళు బ్లౌజ్ కూడా చూపిద్దాం.
ఓకే అన్నయ్య, ఓకే ఓకే,
దీంట్లో ఇది డిజిటల్ ప్రింట్ అండి. పళ్ళు
ఇది పళ్ళు అటు వచ్చింది, బ్లౌజ్.
బ్లౌజ్, శారీ.
సో బార్డర్ కూడా బిగ్ బార్డరే వచ్చిందండి. శారీ వచ్చేసరికి ఏమో మంచి ఆనియన్ పింక్ అనమాట. సో వీటిలో కలర్స్ కాంబినేషన్స్ అనేది ఒకసారి చూసేద్దాము. మంచి pink and royal blue combination అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి పీచ్ కలర్ కి పింక్ అయితే వచ్చింది. వీటిలో కలర్స్ అయితే చూద్దాము. మంచి డిజైనర్ సెట్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అది కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అయితే వస్తుంది అనమాట. అది కూడా ఫస్ట్ బ్రాండ్ ఐటమ్ అయితే వస్తుంది. ఓన్లీ 349 రూపీస్ మాత్రమే ఈ రోజు ఆఫర్ పెట్టామండి. ఇది కూడా సండే అనేది వర్తిస్తుంది కాబట్టి. సో మంచి లావెండర్ కలర్ కాంబినేషన్ కి డార్క్ రెడ్ కలర్ అయితే వచ్చిందండి. మీకు ప్రతి దానికి కూడా ఇలా మనకి అంబారీ డిజైన్ అయితే వస్తుంది అనమాట. డబల్ స్టెప్ బార్డర్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ ఇందులో అండ్ జామెట్రికల్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి డార్క్.
వీటిలో మీకు పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయండి.
ఓకే అండి, Okay okay. So fresh stock అండి.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్, శారీ.
మీకు కవర్స్ కూడా ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాము. అంతా కూడా ప్యూర్ ప్యూర్ క్వాలిటీతో ఇస్తున్నాం అనమాట. మంచి నావీ బ్లూ కలర్ కి అరిటాకు green combination. And next one వచ్చేసరికి ఓకే
ఇట్లా మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా దొరుకుతాయండి. మీకు ఏ డిజైన్ ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే అన్న,
ఒక్కో డిజైన్ అన్న 4 సెట్స్ కావాలి, 3 సెట్స్ కావాలన్నా కూడా ఉంటాయి మన దగ్గర అవైలబిలిటీలో.
ఓకే ఓకే డన్. సో ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అనేవి మనకి సెట్ వైజ్ గా తీసుకోవచ్చు హ్యాపీగా.
ఇదిగోండి ఈ డిజైన్ లో 4 కలర్ Matching,
4 colour matching. So 4 colours కూడా లుక్ అయ్యండి. మంచి కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది అనమాట వీటిల్లో. అసలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 349 రూపీస్ మాత్రమేనండి. ఈ రోజు వరకు మాత్రమే ఈ ప్రైస్ అనేది ఉంటుంది. మీరు ఆర్డర్ పెట్టుకుంటే డిస్పాచెస్ కూడా ఇవాళే జరుగుతాయి. అది ఒక్కసారి గమనించండి. మీకు ఏది కావాలంటే అది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
పళ్ళు,
పళ్ళు పాటు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్, శారీ,
సో పళ్ళు కూడా టజిల్స్ వచ్చినాయి చక్కగా. మనకి శారీ కలర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ ఒక టజిల్ వస్తుంది. అండ్ బార్డర్ కలర్ ఒక టజిల్ వస్తుంది అనమాట. ఇలా డబల్ కాంబినేషన్ తో టజిల్స్ కూడా ఇచ్చేసేసారు శారీ కాంబినేషన్ తో. చాలా బాగుందండి ఐటమ్ అయితే మాత్రం. మనకి ప్యూర్ ప్యూర్ అయితే వస్తుంది. పెన్సిల్ కలంకారీ కదన్నా, pen Kalamkari.
pen Kalamkari.
Okay okay. So next one colours. ఇది వచ్చరికి మనకి థర్డ్ సెట్, థర్డ్ డిజైన్ లో 4 కలర్ కాంబినేషన్స్.
ఈ డిజైన్ లో థర్డ్ డిజైన్ లో ఫోర్త్ కలర్.
ఇదిగోండి అంబారీ డిజైన్ వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి అంబారీ డిజైన్ అండి.
ఓకే బాగుంది. శారీ పైన మొత్తం కూడా మంచి ప్లెయిన్ గా వచ్చేసరికి కింద బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసరికి అంబారీ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు పాట అనమాట. ఇది వచ్చేసరికి బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుందండి. ప్రతి దానికి కూడా అంబారీ బార్డరే వచ్చింది. అండ్ దీనికి శారీ కాంబినేషన్ వచ్చేసరికి ఇలా హాతీ డిజైన్ కూడా ఉంటుంది అనమాట. వీటిలో కలర్స్ చూడండి. బచ్చల పండు కరిటాకు గ్రీన్ అండ్ గోరెంటాకు గ్రీన్ కి రాయల్ బ్లూ కలర్, Bottle green కి వచ్చేసరికి మెరూన్ కలర్ అయితే వస్తుంది.
ఈ డిజైన్ లో 3 కలర్ మ్యాచింగ్.
దీంట్లో 3 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. 349 రూపీస్ ప్రైస్ అని పడుతుంది అనమాట. నెక్స్ట్ డిజైన్ అయినా ఆల్మోస్ట్ ఎన్ని డిజైన్స్ చూపిస్తున్నావు వీటిల్లో?
దీంట్లో 10 డిజైన్స్ మొత్తం.
10 designs. Okay okay done. 10 designs చెప్పినా కంపల్సరీగా మీకు 4 to 3 colours అనేవి పక్కాగా ఉంటాయన్నమాట.
రెండు డిజైన్స్ లో 3 కలర్స్, మిగిలిన మొత్తం 4 కలర్ మ్యాచింగ్.
మిగతా 4 కలర్స్. సో ఫుల్ క్లారిటీ అండి, మీకు క్లారిటీగా ఇస్తున్నాము. ఓన్లీ 2 డిజైన్స్ లో మాత్రమే 3 కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. మిగతా అన్ని కూడా 4 అనేవి పక్కగా వస్తాయి. ప్రైస్ మాత్రం విన్నారు కదండి, జస్ట్ 349 రూపీస్ మాత్రమే. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ప్రైస్ ఇంకా వేరియేషన్ ఉంటుంది.
మినిమం కనుక 3 to 4 sets తీసుకుంటే ప్రైస్ ఇంకొంచెం తగ్గుతుంది. అంటే తగ్గుతుంది అంటే ఏదో వందల వందలు తగ్గవండి, మనం పెట్టే ప్రైస్ చాలా తక్కువ, కొంచెం ప్రైస్ అనేది చేంజ్ ఉంటుంది.
ఓకే ఓకే, ఎంత లెస్ అయినా మనకి ప్రైస్ అనేది లెస్ అయినట్టేనండి. సో మీరు హోల్సేల్ గా తీసుకుంటే కస్టమర్స్ కి ఎనీ 2 నుంచి అంటే 12 పీసెస్ అలా తీసుకుంటే కనుక ప్రైస్ వేరియేషన్ అయితే కంపల్సరీగా ఉంటుంది.
12 పీసెస్ కి వేరియేషన్ ఉంటుంది, మిగిలిన ఇవన్నీ కూడా సేమ్.
349 పడుతుంది.
349 పడుతుంది.
సో మంచి బాక్స్ ఐటమ్ అయితే వస్తుందండి. చక్కగా పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా ఇలాంటి కలెక్షన్ అయితే బాగా యూజ్ అవుతుంది అనమాట.
హ్యాపీగా మీరు 600 700 శారీస్ ఉన్నట్టు ఉంటాయి, నో ప్రాబ్లం.
శారీస్ అన్నట్టు. అవును అవునవును అవునండి, మంచి కలెక్షన్ అండి.
ఇవన్నీ కూడా ఫ్రెష్లీ, డిఫెక్ట్స్ గిఫెక్ట్స్ ఏం రావు.
అసలు అసలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. జస్ట్ 349 రూపీసే ఇచ్చేస్తున్నాము. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు గమనించండి. 2 ఫోన్ నెంబర్స్ అనేవి ఇస్తాం అనమాట. Guntur Vaishnavi wholesale cloth market, shop number వచ్చేసరికి 9A అండి. మీకు బయటికి రాగానే పెద్ద లోగో కనిపిస్తుంది అనమాట, 9A అని చెప్పేసి మనకి వైష్ణవి కాంప్లెక్స్ లో ఉంటుంది. Abhaya Anjaneya cut pieces full sari video అయితే ఇవాళ వాచ్ చేస్తున్నాము.
రెండు నెంబర్లు మీకు స్క్రోల్ అవుతుంటాయి. రెండు నెంబర్లో ఏ నెంబర్ కాంటాక్ట్ అయినా కూడా రిప్లై ఇస్తాం.
అవునన్నా, వాట్సాప్ అయితే వాట్సాప్ చేయొచ్చు.
సండే కూడా షాప్ ఓపెన్ ఉంటూనే ఉంటుంది, నో ప్రాబ్లం.
అవునన్నా,
సండే విజిట్ చేసే వాళ్ళు సండే అయినా విజిట్ చేయండి.
అవును, సండే ఇంకొంచెం కస్టమర్స్, అవును, వర్కర్స్ ఇంకెక్కువ ఉంటారు.
సండే రోజున, ఈ సండే మీకు 7 నుంచి వర్కింగ్ అవర్స్ మాకు.
ఓకే
రేపు సండే రోజున 7 నుంచి నైట్ 7 వరకు అవైలబిలిటీలోనే ఉంటాము. 7 to 7 12 hours అవైలబిలిటీలో ఉంటాం.
ఓకే అన్న,
హ్యాపీగా విజిట్ చేయండి.
ఓకే ఓకే. ఇందులో 10 డిజైన్స్ అని చెప్పాం కదా, ఆల్మోస్ట్ ఒక 6 డిజైన్స్ దాకా అయితే చూపించామండి.
7 8
7 అయినాయి, 7 అయినాయి. ఇప్పుడు మనకి 8th design. మనోడు అనుకుంటే 7 అనేస్తున్నాడు, క్లారిటీగా కౌంట్ చేసుకుంటే ఇస్తున్నాడు కాబట్టి.
క్లారిటీ ఎక్కువ కౌంట్ చేసుకుంటూ ఇస్తున్నాను.
సో ప్రతి డిజైన్ గమనించండి, ప్రతి దానికి కూడా వేరియేషన్ అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట. ఇందాక మనం హాతీ డిజైన్ చూసాం, ఇది వచ్చేసరికి మనకి పికాక్ డిజైన్ అయితే వస్తుంది.
మీకు బాక్స్ ఐటమ్ అయినా సరే ఇంత ఓపెన్ చేసి ఎందుకు చూపిస్తున్నా అంటే బాక్స్ లో మనం ఇలానే చూపించగలము, అన్ని బోర్డర్లే కనబడతాయి.
అస్సలు అవును అవునండి,
లేదు ఈ కొద్దిగా చూపిస్తే డిజైన్ అర్థం కాదు కాబట్టి మీకు ఇంత ఓపెన్ చేసి విత్ బాక్స్ ఐటమ్ లో ఇంత ఓపెన్ చేసి 100% ఎవరు చూపించరు.
డిజైన్ అర్థం కాదు కాబట్టి. ఓకే,
ఎందుకంటే ఇంత డిజైన్ అర్థం కావాలి, మనం చూపించాం కదా అనుకుంటారు తప్ప ఇంత క్లారిటీగా చూపించరు.
అవును
మనం ఏంటంటే కస్టమర్కి అన్ని అర్థం కావాలనే ఉద్దేశంతోనే
అవును, అర్థం కాదు కాబట్టి. సో మీకు ఇలా కస్టమర్స్ కోసం, మన వ్యూవర్స్ కోసం కంపల్సరీ క్లారిటీగా ఓపెన్ చేసి చూపిస్తాము.
ఇదిగోండి ఇంత ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
మీరు టీవీలో వాచ్ చేసినా కూడా స్క్రీన్ షాట్ మాత్రం మొబైల్లోనే తీయండి, మీకు ఇంకా క్లారిటీ వస్తుంది.
షాప్ విజిట్ చేసే వాళ్ళు కూడా మీకు పలానా ఐటమ్ కావాలనుకున్న వాళ్ళు వచ్చేటప్పుడు స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి. అన్న నేను వీడియో చూశాను అంటే మీరు ఏ వీడియో చూసారో మాకు క్లారిటీ ఉండదు కాబట్టి 2 స్క్రీన్ షాట్ తీయండి.
ఓకే అన్నయ్య,
లేదు కొన్ని వీడియోని మీ చేతిలో తీసుకొని వచ్చుకోండి, ఏ వీడియో చూసారో మీకు ఎక్కడైనా సరే ఆ వీడియోలో ఐటమ్స్ చూపించినా మేము తీసిస్తాము.
ఓకే అన్నయ్య. సో ఇది లాస్ట్ డిజైనా? సో ఇది వచ్చేసరికి లాస్ట్ డిజైన్ అనమాట. దీంట్లో 2 కలర్స్ అయితే ఉన్నాయి 9th design లో. అండ్ 10th design open చేస్తాం. మంచి నావీ బ్లూ కలర్ కి గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. బొబ్బలే ఉంది అసలు, అవసరం శారీ అయితే మాత్రం.
లైట్ కలర్స్ కావాలన్నా లైట్లు ఉన్నాయి, డార్క్లు కావాలన్నా డార్క్లు ఉన్నాయి.
డార్క్ కావాలంటే డార్క్ ఉన్నాయన్నమాట. జస్ట్ 349 రూపీస్ ప్రైజే పడుతుందండి. చూసారు కదా, మొత్తం కూడా క్యాటలాగ్ ఐటమే చూపించాము. ఇలా మనకి బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది. ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. 349 రూపీస్, అసలు మిస్ చేసుకోకండి. ఇది పళ్ళు సైడ్ ఫోల్డ్ ఉంది.
అందుకని ఇట్లా
అవునవును, ఇదిగోండి, ఇది శారీ వస్తుంది అనమాట.
సారీ డిజైన్ ఇది.
సో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దామన్నా.
ఓకే, వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ సిల్వర్ జూబ్లీ శారీస్ అండి. బ్యాక్గ్రౌండ్ లో మీకు లెనిన్ క్వాలిటీ వస్తుంది, లెనిన్ లో ఫుల్ హెవీ క్వాలిటీ వస్తుంది. మీరు కనుక షోరూమ్స్ టచ్ చేస్తే మినిమం 1500 ప్లస్ ఉండే ఐటమ్ సార్ మీ షోరూమ్స్ టచ్ చేయండి అన్న, మీరు ఏ షోరూమ్ లో చూశారు, నిజంగా ఉందా లేదా, మీ డౌట్స్ ఏమైనా ఉన్నాయా నాకు కాల్ చేయండి. అది ఏ షోరూమ్ లో ఏ రేట్ ఉందో నేను చెప్తా, షోరూమ్ తో సహా.
ఓకే ఓకే.
లేదు ఇన్స్టాలో చూసారా, ఇన్స్టా ఏ పేజ్ లో ఏ రేట్ ఉందో నేను చెప్తాను మీకు.
సో ఈ కలెక్షన్ మీద అంత క్లారిటీ.
ఎందుకంటే నేను కూడా వాచ్ చేస్తూనే ఉంటానండి, ఎక్కడ ఏ ఐటమ్ ఏ ప్రైస్ లో ఉంది, మనం ఆ ఐటమ్ ని ఎంత తగ్గించగలము, మనం ఎలా కొనగలము అని కూడా థింక్ చేస్తాం కాబట్టి మనం తక్కువ తెప్పిస్తాం.
ఓకే అన్నయ్య. ఓకే. సో అంత థింకింగ్ చేసాల్లా మనకి కలెక్షన్ వస్తుంది. ఓకే అన్న.
ఇది వచ్చేసరికి మన ప్రైస్ ఓన్లీ ఫర్ 399, 399 రూపాయలు మాత్రమే.
399 silver jubilee.
Silver jubilee full heavy మీద సిల్వర్ జెరీ లైన్స్ వస్తుందండి.
Super. Okay okay
ఇది డిజిటల్ ప్రింట్లే.
okay okay.
Sir మనం ఇదిగోండి బ్యాక్గ్రౌండ్ క్లారిటీ,
Digital. So మనకి డిజిటల్ అయితేనే మాత్రమే మనకి చెక్కు చెదరకుండా ఉంటుందండి. బాగా కలెక్షన్ అనేది ఐటమ్ అనేది మంచి క్వాలిటీలో వస్తుంది అనమాట డిజిటల్. మీకు ఏంటంటే బ్యాక్గ్రౌండ్ కూడా మంచిగా దిగిపోతుంది చక్కగా, చాలా బాగుంటుంది.
బ్లౌజ్
Silver jubilee with sari with blouse అయితే వస్తుంది. పళ్ళు అండ్ క్లారిటీగా చూసారు కదా.
సింగిల్ శారీ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా సింగిల్ క్యాట్లాగ్ ఐటమ్ అండి. ఇది మన దగ్గర క్యాట్లాగ్ అవైలబిలిటీ లేదు కానీ క్యాట్లాగ్ ఐటమే.
Okay okay okay.
దీంట్లో మనకి 50 డిజైన్స్ వస్తాయి.
So 50 designs.
50 Single సింగిల్సే. మీకు ఒకటే కలర్ ఏదైనా సరే 2 కావాలి 3 కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి.
Okay అన్న, సూపర్ అన్న, చాలా బాగుంది.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399. సింగిల్ కావాలన్నా తీసుకోండి, బల్క్ కావాలన్నా తీసుకోండి, 99 రూపాయలు మాత్రమే.
ఓకే, 399 రూపాయలు మాత్రమే ప్రైస్ వచ్చేసరికి మంచి.
మీరు హోల్సేల్ వాళ్ళు షాప్ విజిట్ చేస్తానండి, సండే శుభ్రంగా షాప్ విజిట్ చేయండి, మీకు ఎలా కావాలన్నా తీసుకోవచ్చు.
సో క్లారిటీ అయితే ఇస్తున్నాము డిజైన్స్ కి, కలర్ కాంబినేషన్స్ కి మంచి క్వాలిటీలో ఇస్తున్నాం. అది కూడా తక్కువ ప్రైస్ లో అయితే ఇస్తున్నామండి. వీటిలో డిజైన్స్ అయితే 50 డిజైన్స్ దాకా ఉన్నాయన్నమాట. మీకు ఇక్కడ చూపించేస్తాం చూడండి 50 డిజైన్స్ కూడా.
50 కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి.
ఓకే అన్న,
దీంట్లో పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి.
డార్క్ కలర్స్ ఉన్నాయి. అవునవును. సో అన్ని సారీస్ మనం ఓపెన్ చేయలేం కదా, ఒక సారీ అనేది క్లారిటీగా చూపించాము, ఎంత లెంత్ ఉంటుంది, పళ్ళు ఎలా వస్తుందని చెప్పని. మిగతావన్నీ కూడా మీకు అలానే వస్తాయని కాదండి, డిజైన్ మారే కొద్దీ మనకి వేరియేషన్ అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి వీటిల్లో. 50 డిజైన్స్ కూడా మీకు ఇక్కడే చూపిస్తాము. ప్రైస్ వచ్చేసరికి 399 రూపీస్ ప్రైస్ పడుతుంది. సింగిల్ కలర్ కూడా తీసుకోవచ్చు మీరు చక్కగా.
పళ్ళు,
పళ్ళు వస్తుంది. శారీ వచ్చేసరికి ఇలా జామెట్రికల్ డిజైన్ లుక్ అయితే వచ్చిందనమాట. డిఫరెంట్ గా ఉంటుందండి ప్యాటర్న్ వచ్చేసరికి.
బ్లౌజ్, శారీ
శారీ ఓవరాల్ మొత్తం ఇలా వస్తుంది. జస్ట్ 399 రూపీస్ మాత్రమే. అండ్ బ్లౌజ్ కూడా మంచి డిజిటల్ ప్యాటర్న్ వేలోనే బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి గ్రే కలర్. సో దీని మీద ఫ్లవర్ డిజైన్ ఏదైతే వచ్చిందో పళ్ళు కూడా అదే హైలైట్ అవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి లైట్ రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి గ్రేప్ అండ్ గ్రే కలర్, చాలా బాగుంది. అండ్ డార్క్ కలర్ కాంబినేషన్స్ ఇంత ఫ్యాన్సీ వేర్ లో రావటం అనేది చాలా రేర్ అనమాట. ఇవన్నీ కూడా మనకి సిల్వర్ జూబ్లీ శారీస్ అండి. ఎక్కడైనా గమనించండి, అన్నట్టు ఏ షోరూమ్ పే చెప్పినా కూడా.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి, నో ఎనీ డిఫెక్ట్స్.
ఓకే అన్న,
ఈ రోజు నేను స్టార్టింగ్ నుంచి చూపించిన ఈ థర్డ్ ఐటమ్ ప్రతిదీ ఫ్రెష్లే చూపించాను.
ఫ్రెష్ చూపించాం. అవును
అన్ని ఫ్రెష్లే, అన్ని కవర్స్ వచ్చేవే. మనం ఏంటంటే వీడియో కోసం కవర్ తీసి ఫోటో తీసి నేను చూపించడమే.
అవునవును. Okay okay.
సో ఇది వచ్చేసరికి మంచి కాఫీ కలర్ అనమాట. ఇందాక అన్న చెప్పినట్టుగానే మీకు ఎక్కడ ఏ షోరూమ్ పేరు చెప్పినా కూడా ప్రైస్ అనేది అన్నే చెప్పేస్తారు. ఏ ఇన్స్టా పేజ్ చెప్పినా కూడా ప్రైస్ అనేది అన్నే చెప్తారనమాట. సో అంత గ్రేడియేషన్ చేసి అంత థింక్ చేసి మంచి ప్రైస్ లో తీసుకురావాలని చెప్పని ఈ కలెక్షన్ అయితే తీసుకురావడం జరిగింది. And fresh and new looking item
ఇన్స్టాలో 999 ఫ్రీ షిప్పింగ్ ఉందండి.
ఇదే అన్న.
Same item same designs
Okay okay okay, 999 free shipping.
check చేసుకోవచ్చు. 999కి free shipping single sari.
Okay okay,
మన దగ్గర 400 కాబట్టి షిప్పింగ్ ఎక్స్ట్రా.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది,
రెండు చీరలు తీసుకొని షిప్పింగ్ ఇచ్చినప్పుడు మళ్ళీ మీకు ఛార్జెస్ మిగులుతాయండి.
మిగులుతాయి. ఓకే ఓకే, ఎందుకంటే మనకి ఒక 2 శారీస్ కి ఒక షిప్పింగ్ ప్రైజే వస్తుంది కాబట్టి వేరియేషన్ ఉంటుంది అనమాట.
సింగిల్ షిప్పింగ్ కూడా వెళ్ళిపోతాయి, ఇంకా మీకు ఛార్జెస్ కూడా మిగులుతాయి.
అవునవును. సో ఐటమ్ అనేది చాలా బాగుంది, క్వాలిటీ వైజ్ కూడా మస్తు ఉంటుంది అనమాట. కలెక్షన్ అయితే మాత్రం రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు. మనం ఐరన్ చేయాలి, స్కాచ్ పెట్టాలి అలా ఏం లేదండి, ఎలా అయినా మీరు వాడుకోవచ్చు అనమాట.
ఎందుకంటే స్కూల్స్ ఓపెన్ అయ్యే టైంలో మీకు స్కూల్స్ లో టీచర్స్ కైనా కూడా క్లాస్ గా ఉంటాయండి, అఫీషియల్ వేర్ గా ఉంటుంది.
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. అవునవును, పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా ఇవాళ ఆల్మోస్ట్ కలెక్షన్ అంతా కూడా పెట్టుబడి పెట్టుకునే శారీస్, పెళ్లిళ్ళ సీజన్ సరిపడే శారీసే చూపిస్తున్నాం అనమాట. మీరు వీడియో ఓపెన్ చేసి చూస్తే అర్థం అవుతుంది.
అందుకోసమే ఫ్రెష్ పీసే చూపిస్తున్నాము, డిఫెక్ట్స్ కాకుండా.
అవును, డిఫెక్ట్స్ కాకుండా.
ఇవన్నీ కూడా 399 అండి. మీరు సింగిల్ శారీ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
ఓకే ఓకే అన్న, ఓకే
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ వెళ్ళిపోదాం. నెక్స్ట్ టైం ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్ అండి. ఎందుకంటే పెట్టుబడి టైం కాబట్టి డైలీ వేర్ శారీస్ కూడా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా దీంట్లో మనకి 8 క్వాలిటీస్ వస్తాయండి. లేజర్లు ఉంటాయి, ఖుషీ బ్రాస్ ఉంటుంది, 60 గ్రామ్ క్వాలిటీ వస్తుంది, పీసీ మోజ్ వస్తుంది, అలాగే pencil crepe quality, all mixed collection అండి. బ్రాసోలో ప్లెయిన్లు వస్తాయి, బ్రాసోలో డిజైన్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసరికి any sari only for 249 పడుతుందండి, 249 రూపాయలు.
249.
మీకు ఒక్క sari నా ఓవర్ క్వాలిటీ కోసం మీకు కవర్ తీసి చూపిస్తున్నాను.
Okay
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి, ఇలా విత్ కవర్ తో వస్తాయి.
ఓకే ఓకే. సో వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయన్నమాట.
ఇలా చూడండి,
జస్ట్ 249 రూపీస్ మాత్రమే. పెట్టుబడి శారీస్ కి అయితే మాత్రం చాలా బాగా యూజ్ అవుతాయండి. అంతా కూడా ఫ్రెష్ స్టాకే వస్తుంది అనమాట. వీటిలో చాలా ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి.
with fresh, no misprint, no any defects అండి.
Okay bro, just 249 rupees మాత్రమేనండి. చాలా చాలా క్వాలిటీ ఉంటాయి అనమాట. మీరు డైలీ వేర్ గా యూజ్ చేసుకోవడానికి రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు. పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా తక్కువ ప్రైస్ లో వస్తాయి అన్నమాట.
లేదా మీకు ఏమైనా పెట్టుబడులకైనా కూడా హ్యాపీగా ఉంటాయండి.
చాలా బాగుంది.
మినిమం ఒక 50 శారీస్ 60 శారీస్ అలా తీసుకుంటే ఇంకొంచెం ప్రైస్ అనేది తగ్గుతుంది.
ఇప్పుడు బండిలకి ఎన్ని పీసులు పెట్టారన్న మీరు?
15 పీసులు వస్తాయి.
15 పీసులు పెట్టారా? Okay, any 15 pieces.
minimum 30 plus తీసుకుంటేనే మీకు రేట్ అనేది వేరియేషన్ ఉంటుందండి. 30 లోపు అయితే same price only for 249 పడుతుంది.
Okay okay, 249 rupees మాత్రమే.
మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కాంటాక్ట్ అవ్వండి. మీరు కాంటాక్ట్ అయితే మీకు డీటెయిల్స్ ఏది కావాలన్నా కూడా ఇస్తాను.
ఓకే ఓకే, డన్ అన్న.
చూడండి, బోర్డర్ డిజైన్
సో ఇవన్నీ కూడా కలర్ శారీస్. శారీ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి grey colour and yellow colour and parrot green, navy blue and orange and blue colour and pink and navy blue అనమాట.
designs అన్ని కూడా మనకి డిఫరెంట్ గానే వస్తాయి.
ఓకే ఓకే, పెట్టుబడి శారీస్ కాబట్టి.
మీకు పెట్టుబడికి అంటే కొంతమంది బ్లాక్ కూడా యూజ్ చేస్తున్నారు కొన్నిట్లో.
అవునవునవును.
బ్లాక్ వద్దు అన్న వాళ్ళు బ్లాక్ తీసేసైనా కూడా ఇస్తాను, నో ప్రాబ్లం.
సో మనకి సెట్ వైజ్ లో వస్తుంది కాబట్టి ఎవరికి ఏ శారీ కావాలన్నా కూడా పెట్టుబడులు పెట్టేటప్పుడు తీసేసుకుంటారనమాట. ఇలా మనకి వచ్చేసరికి చాలా స్టాక్ అయితే ఉందండి.
ఎన్ని బండిల్స్ కావాలన్నా నేను శాంపిలింగ్ మటుకు ఒక 4 బండిల్స్ చూపిస్తున్నాను.
ఓకే అన్నయ్య, 249 రూపీస్ మాత్రమే.
సింగిల్ ఏమంటే పెట్టుబడి కన్నారు కదా, మినిమం 30-20 తీసుకుని ఇస్తారు, అలాంటి డౌట్ ఏం లేదండి. మీకు ఒక్క చీర కావాలన్నా కూడా ఇస్తా.
ఓకే ఓకే, అదే రేటుకి
Same price only for 249.
249 రూపీస్కి అదే రేటుకి ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. చాలా బాగుందండి కలెక్షన్ అయితే మాత్రం. ఇవాళ చూసారు కదా, వీడియో మొత్తం కూడా మనకి పెట్టుబడి శారీస్ పరంగానే పెట్టామన్నమాట. గుడి ప్రతిష్టలకి, పెట్టుబడి చీరలకి, అలానే మనకి పెళ్లిళ్ళ సీజన్ కి సరిపడే స్టాక్ అయితే పెట్టాము. వీడియో కూడా మనకి ఇప్పటికిప్పుడు రిలీజ్ అయిపోతుంది. మీకు ఎంత స్టాక్ కావాలన్నా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. జస్ట్ 249 రూపీస్ మాత్రమే, 249 రూపాయలు మాత్రమేనండి.
ఈ రోజు స్పెషల్ ఆఫర్ అండి. ఈ ఆఫర్ అనేది మీకు రేపు కూడా వ్యాలిడ్ లోనే ఉంటుంది, నో ప్రాబ్లం.
ఓకే డన్ అన్న.
నిన్నటి వీడియోలో మనం 24 అవర్స్ అని పెట్టాం కదా, కొంతమంది అన్న ఈరోజు నిన్న మాకు రావడానికి కుదరదు, నెక్స్ట్ డే ఇస్తారని అడిగారు.
అవును,
మీకు నో ప్రాబ్లం అండి, ఆ ఆఫర్ కూడా ఈ రోజు కూడా వర్తిస్తుంది. మీకు రేపు ఆదివారం సాయంత్రం వరకు నిన్నటి వీడియో, ఈ రోజు వీడియో, రెండు వీడియోస్ కూడా ఆఫర్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది.
ఓకే అన్నయ్య.
399కి 9 శారీస్ మీకు ఫ్రీ షిప్పింగ్ ఆర్టీసీ కూడా అవైలబిలిటీలో ఉంది. అది ఆ వీడియోలో 9 శారీస్ కండి, ఈ వీడియోలో వాటికి కాదు.
కాదు,
అది ఆ వీడియోలో, ఆ వీడియో ఆఫర్స్ కూడా ప్రజెంట్ వర్తిస్తాయి సండే నైట్ వరకు.
ఓకే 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 ఓకే. సో ఇవన్నీ కూడా అందులోనే వస్తాయి అన్నమాట. ఎవరు మిస్ చేసుకోకండి. సండే నైట్ వరకు కూడా, రేపు మార్నింగ్ 7 టు రేపు నైట్ 7 వరకు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది.
ఇదిగోండి ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 249 పడుతుందండి.
ఓకేనా? 249 రూపీస్ మాత్రమే.
సింగిల్ శారీ కూడా అవైలబిలిటీలో ఉంటుంది.
ఓకే బ్రో,
ఈరోజు వీడియో చూశారు కదండి, ఫుల్ డైలీ వేర్ శారీస్ నుంచి అన్ని ఫ్యాన్సీ శారీస్, అలానే మనకి క్రష్డ్ శారీస్, రామ్యాంగోలో క్రషింగ్ అన్ని కూడా చూపించాను. మీ ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలన్నా కూడా కింద కామెంట్ సెక్షన్ అడగండి. ఇద్దరు ముగ్గురు అన్న టాప్స్ కూడా తెప్పించండి, రెడీమేడ్ డ్రెస్సులు అడుగుతున్నారు, తెప్పిస్తాను, కొంచెం టైం పడుతుంది. శారీస్ లో అయితే నేను వెంటనే చేయగలుగుతున్నాను, డ్రెస్సెస్ అంటే మనకు కొంచెం టచ్ తక్కువ ఉంది కాబట్టి దానికి కొంచెం టైం పడుతుంది. మన దగ్గర శారీస్ అయితే ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. అతి త్వరగా ఇంక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye friends.
Bye అన్న.